హాయ్ ఫ్రెండ్స్, చూసి నవ్వండి.
మా ఇంట్లో పరిస్థితులు మంచిగా ఉండట్లేవు. మా భర్త తాగొచ్చి కొడుతుండు, తిడుతుండు. మాకు అస్సలే మా ఇంట్లో అస్సలే మంచి జరుగుతలేదు. ఏమైంది స్వామి? మా బాధలు మీరే చెప్పాలి. అందుకోసమే మీ దగ్గరికి వచ్చినాం. మీరే మమ్మల్ని రక్షించాలి.
సరే అమ్మ, మీ బాధలన్నీ నేను తీర్స్తా కానీ పసుపు తెచ్చినవా?
ఆ, తెచ్చి.
ఓం ఓం ఓం. నేను చేసేసిన. చేపట్.
నాకు బాగా
చేపట్.
తాగితే చస్తాడు. తాగితే చస్తాడు.
వాసన కానీ వాసన చేసి అద్భుత స్వామి. నవ్వు. చేపట్టు చేపట్టు.
బంధించు బేళ్ళ గ్లాసులో తీసుకొని. మామూలుగా. ఇవ్వద్దు నువ్వు. స్వామి ఏంది? అటు ఇటు ఆగమనద్దు.
ఇప్పుడు
ఏమైంది నాకు?
ఏమైంది స్వామీజీ నాకు?
నువ్వు ఇక్కడ
నీకు ఇక్కడ ఉన్నాయింది?
మీ ఆయన మీ ఆయనకు పట్టిన పిశాచి నీకు ఇప్పుడు వదలదు ఇక. నువ్వేం చేయాలంటే మొత్తం ఇంటి చుట్టూ తాయితలు కట్టుకోవాలి. ఈ ఫిబ్రవరి 8 లోపే నువ్వు కట్టుకోవాలి. లేకపోతే మీ ఆయనకు ప్రమాదం, నీకు ప్రమాదం. మీ మీద చేతబడి ఉన్నది. మీ ఇంట్లో నీకు తెలియనట్టు పోతున్నట్టు వస్తున్నట్టు అనిపిస్తుందా? అప్పుడు నువ్వు ఏం చేయాలంటే నేను చెప్తా. ఒక డిస్ప్లే గ్లాస్ తీసుకొని వాటర్ తెప్పు, అలా చక్కెర వేసుకుంటారా.
ఇంకోండి ఇంకోండి స్వామి.
స్వామి.
రా ఎటు చెప్పు. తాగి ఇట్లా ఇట్లా వేసుకో. నీ కొరకు నేను తాడు చూపిస్తాను తల్లి. ఈ భద్రంగా మీ ఆయనకి. ఒకవేళ మీ ఆయన ఈ తాడు వేసుకోకపోతే నాకడికి రా, ఎందుకంటే ఇది శివుడు ఇచ్చిన నాకు బహుమతి. ఎవరైనా దయ్యం పట్టిన వాళ్ళు ఇది వేసుకోకపోతే ఒక్కసారి ఇసిరి కొడతారు అటు. ఇది ఇట్లనే ఉంటుంది ఇక. అది మళ్ళీ నా కాడికి వస్తుంది. ఇది వేసుకోకపోతే మీ ఆయనకు ఎవరైనా చేతబడి చేసినట్టు, లేకపోతే <clears throat> దయ్యం పట్టినట్టు. ఏమిటోళ్ళు
మేము ఎస్సీ.
డప్పు కొడతారుగా. కాడికి పోయిండా? చచ్చిపోయిన కాడికి పోయిండా? డప్పు కొట్టిండా? బొంద పెడతా అంటే చూసినట్టున్నది. ఓకే, ఇక ఆడికి పోతాను కాబట్టి ఇక ఉంటుంది. ఇది వేసుకోకపోతే నాకు చెప్పు ఇక. ఉమ్? ఉమ్. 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 చెప్పు.
ఓకే.
దేవుని
అహం అహం అహం.
బావా ఏమైంది? బావా ఏమైంది? లే లే.
ఏమైంది?
ఏం కాలేదు.
ఇప్పటిదాకా ఏం చేసినా?
ఏం చేయలేదు. అక్కడ ఒకరు స్వామీజీ దగ్గర పోయి ఈ తాయిత తీసుకొచ్చిన, దయ్యం పోతుంది అంటే తెచ్చాను.
నాకు దయ్యం పట్టిందా?
అవును.
స్వామీజీ మంచోడు, మొక్కు. పోదామా స్వామీజీ కాడికి?
వెళ్దాం.
పద.
నమస్కారం స్వామీజీ.
నమస్కారం.
మీరు చెప్పిందంతా నిజమైంది. మా ఆయనకు దయ్యం పోయింది. మీరు ఇచ్చింది మెడలు వేసుకొని తీసుకొచ్చినాం. మీరు చెప్పిందంతా నిజమే జరిగింది స్వామీజీ. మా ఆయనను తీసుకొచ్చినాం చూడండి.
ఏమన్ నమస్కారం. నువ్వేనా? నిన్నేమన్నా కుట్టుడు చేసిందా?
కొట్టిండు స్వామి. ముందు పోయి బావా ఏమైంది అంటే కొట్టిండు స్వామి. తర్వాత మళ్ళా పిచ్చి పిచ్చి చేసి పడుకుంటే దాన్ని మెడలేస్తే
నేను అలా చేయలేదు స్వామి. ఆమె వచ్చింది, లేపింది, లేచాను అంతే.
నీకు అది ఏమి గుర్తుంది కానీ ఫస్ట్ ఎట్లా ప్రవర్తన చేసిండు?
పిచ్చి పిచ్చి లెక్క కొట్టుడు, ఇట్లా సైకో లెక్క ప్రవర్తించిండు. తర్వాత నన్ను కొట్టిండు స్వామి.
నీకేమైనా తాగుడు అలవాటు ఉందా?
కొద్ది అంత ఉన్నది స్వామి. బీర్లు తాగుతావు.
ఏమేం తాగుతావు?
నేను హాస్పిటల్లో పని చేసుకుంటూ ఉంటా.
అంటే మీకు ఎట్లా దయ్యం వచ్చిందో ఇప్పుడు నన్ను చెప్పమంటావు అంతేగా?
అవును స్వామి. నాకు ఎందుకు పడతాను అసలు దయ్యాలు ఎందుకు పడతాను? నేను మంచిగా ఉంటలేను ఇంట్లో.
చేతో.
కొద్దిగా చెప్పండి, మంచిగా చెప్పండి. నాకు ఇది వేస్తేనే ఉంటుందా? ఇది తీస్తే కూడా మంచిగానే ఉంటానా నేను?
నువ్వులే.
చెప్పాలి.
నువ్వులే.
అది ఒకసారి. ఓం.
వెళ్ళిపోతా.
ఓం.
వెళ్ళిపోతా.
ఓం. ఓం.
స్వామి, ఏం చేస్తున్నారు?
కాంచెల్లి దయ్యం బంధించిన.
అసలు మాకే ఎందుకు ఇట్లా అవుతుంది?
తెలుసుకుంటా. ఎందుకు వచ్చిన కారణం ఏంటిది? ఈ ఇంట్లో వాళ్ళు ఉన్నారు, నీకు కావాల్సిన వాళ్ళు ఉన్నారు. నువ్వు ఒక నాడట ఆ బావి కాడి, మీ హాస్పిటల్లో బావి కాడికి పోయి మూత్రం పోసినావు, మూత్రం పోసినావు కదా, గింతేడి పుట్టుడి ఇట్లా పోతాను పోసినావు కదా, దీనికి పగ పెట్టిన.
ఇంకా నేను పోసిన కాబట్టి నాకు పర్మిట్ అయింది. మాకు అవన్నీ పోయి మేము మంచిగా ఉండాలంటే ఏం చేయాలి స్వామి? నలకొని తిప్పి అంటారా?
అంటే ఇక ఒక కొన్ని తీసుకొని కోసి దానికి ఇంత రక్తం, దాని బూరు, శ్మశానం ఉన్నదా ఆడ శ్మశానంలో బొందను వచ్చి డెడ్ బాడీని కాలబెడతాడు చూడు, అల్లా ఇంత కట్టెలేసి అలా కాలబెట్టు. జోలికే రాదు, నీ వార్తకే రాదు. వచ్చినప్పుడు నా చెప్పు. ఇచ్చింది జాగ్రత్త, మీ ఇంటి పక్కన కట్టు.
కరెక్ట్ అయిపోయింది. నేనే తీసుకోవాలా స్వామి?
ఎవరు తీసుకోవాలి?
కొద్దిగా కింది వంగు.
ఎవరు తీసుకోవాలి?
ఎడమ చేత. ఇది తాపకింత ఒక్క పుల్లనే తీసుకొని మీ ఇంటి చుట్టూ ఉన్నాయిగా
తోయితారా? తోయితుంది.
ఆ తాయిత ఒక్కనాడే ఒక్క సంవత్సరం ఒకటే యూజ్ చేయి. అది అయిపోయినప్పుడు నాకు అడిగిరా, తాపకింత ఇస్తా.
సరే.
పసుపు కుంకుమ ఏంటంటే.
ఒకసారి.
ఓకే ఓకే స్వామి, మరి పేస్తాం.
రైట్.
ఇందా.